సీఎం చంద్రబాబు నాయుడు పాలనలోనే పదోన్నతులు, ఉద్యోగాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలోనే ఉద్యోగస్తులకు పదోన్నతులు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తున్నాయని పులిచెర్ల సింగిల్ విండో అధ్యక్షుడు లెక్కల ధనుంజయ నాయుడు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని సదుం, పులిచెర్ల, రొంపిచెర్ల మండలాలలోని 37 మంది మినీ అంగన్వాడీ కార్యకర్తలు మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలుగా పదోన్నతి పొందడంతో వారికి పదోన్నతి ఉత్తర్వులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రాణి, సిడిపిఓ వాణి, శ్రీదేవి, సూపర్వైజర్లు విజయలక్ష్మి, మల్లీశ్వరి, శిరీష, ఉప సర్పంచ్ ప్రభాకర్, నాయకులు పలుకూరి ధనుంజయ నాయుడు, మహేష్, గోపి, త్యాగరాజు, నూర్ బాషా, అష్రఫ్, గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీకి వచ్చిన అంగన్వాడీ టీచర్స్ అందరికీ నమస్కారం. కానీ మీకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కదా గుర్తుపెట్టుకొని మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, దాన్ని దుర్వినియోగం చేయకుండా, అది మళ్ళీ మా దృష్టి దాకా వచ్చి మళ్ళీ బాగుండదు అనేసి ముందుగా తెలియజేయడం జరుగుతుంది. కాకపోతే ఎలాంటి ఇబ్బంది లేకుండా పిల్లల్ని బాగా చూసుకుంటూ మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
పెద్దలందరికీ కూడా, మేడం గారికి, సూపర్వైజర్లకు నా విన్నపము. మీకు అందరికీ కూడా, అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనము మహేష్ చెప్పినట్టు ఆ రోజు ఎలక్షన్ అప్పుడు మీరు చాలా ఈ అసలు ఆ గవర్నమెంట్లో మీరు రోడ్డు ఎక్కినట్టు ఎవరు ఎక్కిన, ఏ కారణం ఏది ఎవరు ఎక్కిన ఆ విధంగా ఒకసారి ఒక్కోసారి ఎంత వేల సంఖ్యలో చూసినాము రోడ్ల పైన. ఆ విధంగా పోరాడినారు. మళ్ళా లోకేష్ బాబు పాదయాత్రలో కూడా మీరు ఒక విన్నపం ఇచ్చినారు, పులిచెర్లలో కూడా ఇచ్చినారు. ఇచ్చి అప్పుడు ఈ విధంగా మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలు చేసేదానికి మీకు జీతాలు పెంచడం కానీ ఇవన్నీ కూడా మీరు చెప్పినారు. అవన్నీ కూడా అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒకటే మీ కోరికలన్నీ కూడా తీరుస్తా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం అయితే. పవన్ కళ్యాణ్ అయితే, లోకేష్ బాబు అయితే, చంద్రబాబు నాయుడు అయితే అందరూ కూడా మన సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తున్నారు. మీరు కూడా అదేవిధంగా గ్రామాల్లో మీకు మీ వంతు మీకు అక్కడ పిల్లలకి అయితేనేమి పౌష్టికాహారాలు అన్నీ కూడా కరెక్ట్గా ప్రభుత్వం ఇచ్చినవన్నీ కూడా వాళ్ళు సక్రమంగా చేకూర్చి వాళ్ళ విద్యాబుద్ధులు చిన్నతనం కాబట్టి మీ చిన్న ఈ పుట్టి మొలక అనేది మీ చేతిలో పెడతాను. ఆ స్థాయి నుంచి కూడా మీరు భద్రంగా చూసుకొని ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు లేకుండా తీసుకొస్తారని నమ్మకం మాకున్నది. అదేవిధంగా ప్రభుత్వం ఇంకా కూడా మీరు అడిగిన కోరికలన్నీ కూడా నెరవేర్చేదానికి ముందు ముందు ఆలోచనలతో ఉన్నది. మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు లేకుండా సక్రమంగా మూడు మండలాల్లో కూడా కానీ మన కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు.